వ్యవసాయాన్ని పండుగతో పోల్చిన గొప్ప వ్యక్తి వైఎస్ఆర్ అని వైసీపీ నేత రాచమల్లు అన్నారు అదే వ్యవసాయాన్ని దండగా అని సీఎం చంద్రబాబు అన్నారని విమర్శించారు కూటమి ప్రభుత్వంలో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని రాచమల్లు అన్నారు ఎరువుల కోసం క్యూలైన్లో పడిగాపులు కాయాల్సిన పరిస్థితి వచ్చిందని తెలిపారు రైతులకు సరిపడే యూరియా ఇవ్వకపోతే రైతులకు మద్దతుగా సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఆందోళన చేస్తామని హెచ్చరించారు వ్యవసాయం దండగా అనేటువంటి ఆ పెద్ద మనిషిని ఆ మనిషే దండగా అనడంలో మన చిన్న మాటే ఇంకా ఎంత పెద్ద మాటలు మాట్లాడినా కూడా తప్పు లేదు ఎంత ఇంకా గట్టిగా మాట్లాడి పరుషంగా మాట్లాడినా కూడా తప్పు లేదు ఏమంటే ఆయన వయస్సును గౌరవించి ఆయన స్థాయిని పదవిని గౌరవించి అన్నిటికీ మించి మమ్మల్ని మేము గౌరవించుకుంటున్నాం కాబట్టి సంస్కారంతో మాట్లాడకూడదని మాట్లాడడం కాకపోతే వ్యవసాయాన్ని దండగన్న తర్వాత వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసిన తర్వాత వ్యవసాయం పట్ల గౌరవే లేకుండా ఆ వ్యవసాయం చేసే రైతులకు సహకారాన్ని అందించకుండా వాళ్ళకు కష్టాలు మిగిలించినాడు కన్నీళ్లు మిగిలించినాడు అవమానాలు మిగిలించినాడు అప్పులు మిగిలించినాడు ఆత్మహత్యలు మిగిలించినాడు ప్యూలో నిలబడే స్థితి తీసుకొచ్చినాడు సినిమా టికెట్ల కోసం నిలబడిలో నిలబడే స్థితి తీసుకున్నాడు యూరియా కోసం చిట్ట చివరకు పోలీసులతో లాఠీ ఛార్జీలు కూడా యూరియా కోసం ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్టాడుకునే పరిస్థితి మహిళా రైతులు సిట్లేదా ఈ ప్రభుత్వానికి అవన్నీ చూసినప్పుడు మళ్ళీ ఏ విధంగా వీళ్ళు బుకాయించి మాట్లాడగలుగుతారు వ్యవసాయ మంత్రి గాని ముఖ్యమంత్రి గారు గాని వాళ్ళ అనునీయులు గాని అసలు వ్యవసాయాన్ని పెద్దగా మేలు చేసినట్టు రైతులంతా చాలా సుభిక్షంగా సంతోషంగా ఉన్నట్టు మాట్లాడతారు ఈ పనికి మైన ప్రభుత్వానికి ఓటు వేసుకొని ఈ దండగా వ్యవసాయం అని చెప్పిన ఈ దండగమైన ముఖ్యమంత్రిని మనం సీట్లో కూర్చోబెట్టుకొని నెత్తిని శని తాండవిస్తాంది ఇప్పుడు మనకు నెత్తిన శని తాండవిస్తాంది ఈ దరిద్రము ఈ శని ఎప్పుడు దిగిపోతుందో అప్పుడు రైతు బాగుంటాడు ఎప్పుడు రైతు బాగుంటాడో ఈ రాష్ట్రంలో మనందరం బాగుంటాం ఆ రోజు కోసం మనందరం ఎదురు చూడాల్సిన బాధ్యత ఉంది ఆ సమయం వచ్చినప్పుడు ఏ ప్రభుత్వాన్ని గద్దెరెక్కించాలనో ఏ నాయకుడిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలనో వ్యవసాయం పండగానే చెప్పిన వ్యక్తి ఎవరో ఆ రక్తం ఎవరో వాళ్ళను ముఖ్యమంత్రి చేసుకోగలిగినప్పుడే ఈ రాష్ట్రం వ్యవసాయం బాగుంటుందని చెప్పి భావిస్తా ఉన్నా తొమ్మిదో తారీఖున ఈ నెల తొమ్మిదో తారీఖున చాలా పెద్ద స్థాయిలో రైతుల పక్షాన ప్రొదుటూ నియోజకవర్గంలో మేము పోరుబాట సల్పబోతా ఉన్న విషయాన్ని తెలియజేస్తూ ఆ కార్యక్రమానికి రైతు బిడ్డలందరూ కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం